హలో అండి, welcome to my channel iZoom360. ఇవాళ trump ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది పబ్లిక్కి. అయితే ఆయన స్పీచ్లో ఒకటి ఏం చెప్పినాడంటే crypto కరెన్సీ గురించి మాట్లాడినాడండి. సో ఇవాళ టాపిక్ వచ్చేసి దాని గురించి నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఎవరన్నా నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని ఒక క్విక్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీరు ఒక నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా కొట్టేస్తే నెక్స్ట్ టైం వీడియో చేసినప్పుడు మీకు ఇమీడియట్గా వీడియో వచ్చేస్తుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదామండి. బేసికల్గా ఏం చెప్పినాడంటే trump ఒక మీటింగ్ పెట్టినాడు నాట్లీ bitcoin గురించి. సో బేసికల్గా bitcoin గురించి ఇదివరకు విమర్శలు చాలా చేశాడు trump, కానీ ఇప్పుడు దానికి టోటల్ రివర్సల్లో మాట్లాడాడు. ఇవాళ ఏమని చెప్పాడంటే ఆయన గెలిస్తే, trump గెలిస్తే గనక బిట్ కాయిన్ని లీగల్ చేస్తాను, దాని గురించి ఇక ప్రాబ్లం ఉండదు అన్నట్టుగా మాట్లాడాడు అనమాట. అంటే మళ్ళీ అదే కాకుండా కమలా హ్యారిస్ ఒకవేళ వస్తే గనక మీకు బిట్ కాయిన్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరూ కూడా బాగా దెబ్బతింటారు, కాబట్టి దీని గురించి బాగా ఆలోచించి ఓటేయండి అన్నట్టుగా చెప్పాడు అనమాట. సో దీన్ని బట్టి బేసికల్గా trump గెలిస్తే గనక బిట్ కాయిన్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి కొంత రకంగా ప్రాఫిట్లు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే trump గెలుస్తాడా లేదా అనేది బిగ్ బిగ్ క్వశ్చన్ మార్క్. ఇంకా ఇటు ఇప్పటివరకు మనకి ఎటువంటి డైరెక్షన్ ఏం లేదండి. ఎలక్షన్లో ఇద్దరు బాగానే పోటీ చేస్తున్నారు, ఇరు పక్షాలు కూడా బాగానే ఫైట్ చేస్తున్నాయి. అయితే ఒక సైడ్ కమలా హ్యారిస్ కూడా బాగానే పుంజుకుంటుంది. సో ఎవరు గెలుస్తారనేది ఇంకా మనం ఖచ్చితంగా చెప్పలేము. కాకపోతే ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఒకవేళ మీరు ఎవరన్నా బిట్ కాయిన్లు ఓన్ చేస్తూ ఉంటే, మీరు దాంట్లో ఏమైనా మీకు ఇన్వెస్ట్మెంట్లు ఉంటే ఈ ఎలక్షన్ మీకు చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఎలక్షన్ గురించి కొంచెం బాగా గమనించుకుంటూ ఉండండి. ఎందుకంటే ఒకవేళ trump లీడ్లోకి వచ్చి trump గెలుస్తున్నట్టయితేనేమో అది మీకు పాజిటివ్గా అవుతుంది. ఒకవేళ trump ఓడిపోతూ కమలా హ్యారిస్ గెలుస్తున్నట్టయితే అది నెగటివ్గా అయ్యే అవకాశం ఉన్నది bitcoin ఇన్వెస్ట్మెంట్. సో ఒక రకంగా ఈ న్యూస్ని ఫాలో అవుతూ ఉంటే మీకు ఫ్యూచర్లో మీరు తొందరగా డెసిషన్ అనేది తీసుకోవచ్చు, డిపెండింగ్ ఆన్ ఎవరు లీడ్లో ఉన్నారన్న దాన్ని బట్టి. సో bitcoin ఇన్వెస్టర్స్ అందరూ కొంచెం జాగ్రత్తగా ఉండండి, తొందరలో కొంచెం ఏమైనా మార్పులు అటు ఇటు అవ్వచ్చు. అదండి ఇవాళ టాపిక్లో news. మీరేమనుకుంటున్నారు? బిట్ కాయిన్ని లీగల్ చేయొచ్చా చేయకూడదా? బిట్ కాయిన్ని మనం ఇప్పుడు స్టార్ట్ చేయొచ్చా? లైక్ వర్చువల్ కరెన్సీ ఓకేనేనా? trump ఉద్దేశాలు ఓకేనేనా? మీరేమనుకుంటున్నారు? మీరు మీ ఒపీనియన్ కూడా మీరు కామెంట్స్లో పెట్టండి. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే ఫ్రెండ్స్ మీరు కామెంట్స్లో పెడితే నేను నెక్స్ట్ వీడియోలో కవరేజ్ చేస్తాను. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. సో వాళ్ళు కూడా ఒకవేళ ఇన్వెస్ట్మెంట్స్ బిట్ కాయిన్లో పెట్టి ఉన్నట్లయితే వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటారు. ఒకవేళ అది పాజిటివ్ అవ్వచ్చు, నెగిటివ్ అవ్వచ్చు. అందరి ఇన్వెస్ట్మెంట్స్ ఒకటే కదండి, మంచిదే కదా ఒక జాగ్రత్తగా ఉండడం. కాబట్టి మీరు అందరు కూడా కొంచెం అందరికీ షేర్ చేయండి, అందరికీ విషయం చెప్పండి trump ఉద్దేశాలు ఎలా ఉన్నాయి అనేది. ఈ ఎలక్షన్ చాలా క్రిటికల్ అండి bitcoin ఇన్వెస్టర్స్కి. సో ఫ్రెండ్స్, దీని గురించి కంటిన్యూగానే ఫాలో అవుతూ ఉంటాను. ఒకవేళ నాకు ఇంకా ఏమన్నా ఇన్ఫర్మేషన్ అందినట్లయితే చెప్తూ ఉంటాను. Thank you very much for watching my video friends. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you. Bye.